అందరికీ నమస్కారం. మొన్న ఈ మధ్యన మన ఆంధ్ర రాష్ట్ర సైకో ముఖ్యమంత్రి, బెయిల్ మీద బ్రతుకుతున్న ముఖ్యమంత్రి ఉద్దానం రావడం జరిగింది. అసలు ఉద్దానం అని అంటేనే గుర్తుకొచ్చే పేరు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే అసలు ఉద్దానం సమస్యని ఈ దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అందరికీ అందరి ముందుకు తీసుకుని వెళ్ళిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అయితే ఆ ఉద్దానం తాలూకా సమస్యని ఈ నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇప్పటికి కళ్ళు తెరిచినట్టుంది ప్రభుత్వం. వీళ్ళు ఒక కార్యక్రమం పెట్టి ఆ కార్యక్రమం ద్వారా ఉద్ధరిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే, ఆ ప్రభుత్వ కార్యక్రమం ఏదైతే ఉందో దానికి ఆ దాని గురించి మాట్లాడడానికి వచ్చిన ఈ దద్దమ్మ ముఖ్యమంత్రి, తెరచాటు ముఖ్యమంత్రి. ఎందుకంటే తెరచాటు ముఖ్యమంత్రి అన్నాను, పరదాలు లేకుండా బయటికి రాలేనటువంటి బ్రతుకు బ్రతుకుతున్నటువంటి కడప పులిబిడ్డ అని చెప్పుకునే పిరికిపంద జగన్మోహన్ రెడ్డి కొన్ని మాటలు మాట్లాడాడు. ఇప్పుడు ప్రభుత్వం తాలూకా కార్యక్రమం చేస్తున్నావా లేకపోతే నువ్వు ప్రత్యేకించి ఈ ఎన్నికలు దీనికోసం మాట్లాడుతున్నావా తెలియడం లేదు. కానీ ప్రతి ప్రతి ప్రభుత్వ కార్యక్రమంలోనే పవన్ కళ్యాణ్ గారిని ఏదో ఒక విధంగా తిట్టాలని, ఆయన ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేయాలనేసి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీనివల్ల నీకు మరి రాక్షసానందం నువ్వు ఏమి పొందుతున్నావో తెలియదు. కానీ బర్రెలక్క గురించి మాట్లాడుతూ ప్రస్తావించి ఆయనకి పోలిక చేశావు. నీకు ఒక విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలి, ఇదే తెలంగాణ నుండి పారిపోయి వచ్చేసిన నువ్వు మాట్లాడుతున్నావు. చేతకాక అక్కడ కనీసం పోటీ చెయ్యలేక నీ మీద రాళ్ళు విసిరేస్తే నువ్వు పారిపోయి వచ్చేసిన మనిషివి, మొనగాడివి, నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతావు. ఆయన దమ్మున నాయకుడు కాబట్టి కొంతమందినైనా పోటీ చేయించగలిగాడు. నువ్వెందుకు పోటీ చేయించలేకపోయావు? ఎందుకు కేసీఆర్ కింద దూరిపోయావు నువ్వు? ఎందుకు మీ చెల్లిని కే కేసీఆర్ వ్యతిరేకంగా ఏదైతే అక్కడ ఒక కేసీఆర్ వ్యతిరేకంగా ఏదైతే ఏర్పాట్లు జరుగుతున్నాయో అవన్నీ కూడా కొలగొట్టడానికి నువ్వు ఎందుకు మీ చెల్లిని కావాలని ఇక్కడి నుంచి పంపించావు? నువ్వు ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? మీ ఇద్దరు తాలూకా యాక్టింగ్లు ఇవన్నీ మీరిద్దరు కేసీఆర్ అమ్ముడైపోయి ప్యాకేజీ స్టార్ అంటే ఏంటి? ఎవరికి తెలియదు నీ ప్యాకేజీ? పన్నెండు వందల కోట్లు తీసుకున్నావు కదా ఎలక్షన్ లోనే, నువ్వు ప్యాకేజీ గురించి మాట్లాడుతున్నావు నువ్వు. ఇంకొకసారి ఇలాంటి తప్పుడు మాటలు కానీ మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదనే విషయాన్ని నేను తెలియజేసుకుంటున్నాం, హెచ్చరిస్తున్నాం. దగ్గరలోనే ఎలక్షన్ ఉంది, ఇంకా ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడి ఎవడో ఏదో రాసిస్తే అది అది కూడా సరిగ్గా చదవలేకపోతున్నావు నువ్వు నువ్వు మాట్లాడుతున్నావు. ముందు ఎన్నికల బరిలో దిగడానికి ముందు సిద్ధపడు. నీ నూట డెబ్బై ఐదు మంది ఎంతమంది అయితే కిందిసారి నిల్చోబెట్టే వాళ్ళందరికీ తిరిగి నువ్వు అదే స్థానాల్లోనే పోటీ కొనసాగించి గెలిచి అప్పుడు నువ్వు మాట్లాడు. కానీ ఈ చేత కానీ ఈ దద్దమ్మ మాటలు మాత్రం మాట్లాడితే మాత్రం ఇంకొకసారి మర్యాదగా ఉండదనే విషయం నీకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ప్రతిసారి ఆయన మ్యారేజెస్ గురించి మాట్లాడుతున్నావు. నీకు మ్యారేజీ వ్యవస్థ గురించి వ్యవస్థ మీద నీకు నిజంగా నమ్మకం ఉంటే నీ చెల్లి గురించి నువ్వు మాట్లాడు. ఏమైనా మాట్లాడుకుంటే ముందు మీ ఇంటి దగ్గర నుంచి నువ్వు స్టార్ట్ చేసి మిగతా వాళ్ళ గురించి మాట్లాడడం మొదలు పెట్టవయ్యా.
అంతేకాదు, నీ నీ దగ్గర ఉన్న మంత్రులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ ఏ ఏ పెళ్లిళ్ళు ఎలా ఎలా జరిగాయి అవన్నీ ముందు తెలుసుకుని అప్పుడు నువ్వు మా వరకు రావాల్సిందిగా మీకు కోరుతున్నాము. ఇంకొకసారి ఇలాంటి మాటలు మాటలు మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదనే విషయం హెచ్చరిస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.